Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్తో. ఏంటి అనుకుంటున్నారా? ఈ మాసమే రంజాన్ మాసం. రంజాన్ మాసంలో చాలా మంది అంటే ముస్లిం సోదరులు అందరూ ఉపవాసం ఉంటారు. సోదరులు సోదరీమణులు అందరూ చాలా మంది అడుగుతున్నారు, రంజాన్ మాసంలో ఉపవాసం ఉంటూ మేము ఎలా హెర్బల్ లైఫ్ డైట్ చేయాలి మేడం అని అడిగారు అనమాట. నా క్లయింట్స్ చాలా మంది. ఇంకా అందరికీ పనికి వస్తుంది, నా క్లయింట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా నేను అందరికీ మాటి మాటికి చెప్పే బదులు ఈ వీడియో సెండ్ చేస్తే బాగుంటుంది, మిగతా వాళ్ళకి కూడా చాలా పనికొస్తుంది ఈ వీడియో చేస్తున్నాను అనమాట. రంజాన్ మాసంలో హెర్బల్ లైఫ్ డైట్ ఎలా చేయాలి, అది ఉపవాసం ఉంటూ ఫాస్టింగ్ ఉంటూ ఎలా చేయాలనేది ఇవాళ ఫుల్ వీడియో అండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో కలుద్దామా. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి వస్తుంది, మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, మంచి డిస్కౌంట్ లెవెల్స్ కూడా ఉంటాయి. ఇంతకన్నా చెప్తే నన్ను వేసేస్తారు. సరే, ఇప్పుడైతే రంజాన్ మాసం మనం ఉపవాసం ఎలా ఉండాలో చెప్తాను అనమాట. ఫస్ట్ అంటే వాళ్ళు ఎలా తింటారు, నైట్ అంటే పొద్దున్న తెల్లారుజామున తింటారు వాళ్ళందరూ. 4ంటికి 4:30కి ఉదయాన్నే తింటారు. మళ్ళీ నైట్ చందమామ వచ్చాక తింటారు. అంటే పగలంతా తినరనమాట, వాటర్ కూడా తాగరు. కాకపోతే పగలు చక్కగా నిద్రపోవచ్చు కాబట్టి, నిద్రపోకూడదని ఏం లేదు కాబట్టి పగలు నిద్రపోతారు కాబట్టి నైట్ ఎక్కువ మేలుకుంటారు కాబట్టి నైట్ ఎలా తినాలని చెప్తాను నేను ఇప్పుడు. అంటే పొద్దున తెల్లారుజామున ఎలా తినాలి, నైట్ ఎలా తినాలో చెప్తా. పొద్దున్నే మీరు లేచినప్పుడు ఫస్ట్ ఎఫ్రెష్ తీసుకోండి, ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్, అందులో సింప్లీ ప్రొబయోటిక్ వేసేసి ఎలో జ్యూస్, అంటే ఫస్ట్ క్లెన్జింగ్ జ్యూస్గా ఎఫ్రెష్ అనేది తీసుకోండి లేవగానే. అంటే మీరు 3ంటికి లెగుస్తారా, 2:30కి లెగుస్తారో లెగుస్తారు కదా, లెగిచినప్పుడు ఫస్ట్ ఎఫ్రెష్ తీసుకోండి. ఎఫ్రెష్ తీసుకున్నాక ఒక మంచి షేక్ చేసుకొని తాగండి. ఉదయాన్నే మీరు ఫుడ్ ఏం తీసుకోవద్దు, మంచి షేక్. ఎలా చేసుకోవాలి షేక్ అనేది, ఫార్ములా 1 3 స్పూన్లు కాదు ఇంకొక 2 స్పూన్లు కూడా ఎక్స్ట్రా వేసుకోండి. ప్రోటీన్ 2 స్పూన్లు కాదు ఇంకో స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోండి కావాలంటే. రీబుల్డ్ కానీ బీటా హార్ట్ కానీ ఇలా అంటే ఉంటాయి కదా ప్యాకెట్స్, మీకు తెలుసు కదా, రీబుల్డ్ పెద్ద ప్యాకెట్స్, బీటా హార్ట్ పెద్ద ప్యాకెట్స్, అవి వేసుకోండి ఒక ప్యాకెట్. అంటే ఇంకా ఎక్స్ట్రా ప్రోటీన్ కావాలి మీకు, షేక్ డబల్ షేక్ తాగినంత షేక్ తాగాలి మీరు. అందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. అంటే ఆ షేక్తో పాటు కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా తినండి, పర్లేదు ఏం కాదు, కొన్ని డ్రై ఫ్రూట్స్ తినండి, ఆ షేక్ తాగండి. తర్వాత వాటర్ తాగి ఇంకా క్లోజ్ చేయండి. 2 షేకులు తాగుతున్నారు మీరు, ఆల్మోస్ట్ మీకు 6-7 అవర్స్ అస్సలు ఆకలి వేయదు. మధ్యాహ్నం కొంతసేపు పడుకున్నా, అంటే పనులు చేసుకునే వాళ్ళైనా మామూలుగా లేడీస్ అయితే పడుకుంటారు, పడుకున్నా ఇబ్బంది ఏమీ లేదనమాట, మీకేమి ఆకలి అవ్వదు. ఒక 8 అవర్స్ మాత్రం బాగా గట్టిగా ఆకలి అవ్వకుండా ఉంటుంది. తర్వాత మీరు ఆకలైనా మీరు నిష్టగా ఉంటారు కాబట్టి మీరు తట్టుకోగలుగుతారు, ఎందుకంటే మీకు అది అలవాటు కాబట్టి, నిష్టగా ఉంటారు కాబట్టి, దేవుడి భక్తి కాబట్టి తట్టుకోగలుగుతారు. అంటే మీరు ఏం చేయాలి, పొద్దున్నే లెగవగానే ఒక ఎఫ్రెష్ తాగాలి చక్కగా క్లెన్జింగ్ కింద. తర్వాత మంచి షేక్ తీసుకోవాలి, షేక్ కూడా డబల్ షేక్.
ఫార్ములా 1 3 స్పూన్స్ కాకుండా ఇంకొక 2 స్పూన్స్ ఎక్స్ట్రా పెంచుకోవచ్చు. లేదు ఒక 3 స్పూన్స్ వేసుకుంటాం, 3 స్పూన్సే వేసుకోండి, నో ప్రాబ్లం. ప్రోటీన్ 2 స్పూన్స్, దాంతోపాటు బీటా హార్ట్ కానీ లేకపోతే H24 అంటే రీబుల్డ్ అని ఉంటుంది ఆ ప్యాకెట్ కానీ వేసుకోవాలన్నమాట. వేసుకొని షేక్ చేసుకొని తాగాలి. మీ దగ్గర H24 లేదు, బీటా హార్ట్ లేదు అనుకుంటే ఈ ఫార్ములా 1 ఇంకో 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి, ప్రోటీన్ ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి, షేక్ మేట్ ఇంకో స్పూన్, అంటే డబల్ షేక్ తాగండి. చేసుకునేటప్పుడే పావు లీటర్ షేక్ కాదు, అర లీటర్ షేక్ తాగండి, ఏమీ అవ్వదు. నేను చాలాసార్లు తాగాను డబుల్ షేకు. ఇప్పటికైతే ఒక 300-400 సార్లు తాగుంటా డబుల్ షేక్ ఒకేసారి, మళ్ళీ అది కూడా గ్యాప్ ఇవ్వకుండా తాగుంటా, ఏమీ అవ్వదు. హాయిగా మీకు సాయంత్రం దాకా ఆకలి వేయకుండా ఉంటుంది. తర్వాత మీకు ఆకలి అనిపించినా మీరు తట్టుకోగలుగుతారు కాబట్టి నిష్టతో దేవుణ్ణి తలుచుకొని తట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది లేదనమాట. కాబట్టి ఉదయాన్నే డబల్ షేక్ తాగండి, మధ్యాహ్నం అంతా ఉపవాసం ఉంటాం. మళ్ళీ సాయంత్రం మీరు ఉపవాసం వదిలేసేటప్పుడు కూడా ఏం చేయాలి అంటే ఒక ఎఫ్రెష్ తాగండి ఫస్ట్. ఎఫ్రెష్ తాగాక మళ్ళీ ఒక షేక్ తాగండి. షేక్ ఈసారి డబల్ షేక్ అక్కర్లా, జస్ట్ సింగిల్ బేసిక్ షేక్ అనమాట. వాటర్ షేక్ తాగండి. 3 స్పూన్స్ ఫార్ములా 1, 1 స్పూన్ ప్రోటీన్ చాలు, ఇంకేం వద్దు. షేక్ మీట్ కూడా అవసరం లేదు. జస్ట్ కొంచెం వాటర్ పోసుకొని, అంటే సింగిల్ బేసిక్ షేక్, జస్ట్ ఆకలి వేస్తే తాగుతాం కదా, బేసిక్ షేక్ అనమాట. అంటే ఒక 3 స్పూన్స్ ఫార్ములా 1, ఒక చిన్న ప్రోటీన్ ఒకటి వేసేసుకొని ఆ ఉపవాసాన్ని వదిలేయండి. అంటే షేక్ తాగేసరి వదిలేయండి. తర్వాత ఇంక మీకు నచ్చింది ఫ్రూట్స్ తినండి, తర్వాత ఖర్జూరాలు తినండి, తర్వాత స్వీట్స్ తినండి, తర్వాత రైస్ తినండి, చికెన్ తినండి, మటన్ తినండి. ఇంకా మీకు నచ్చింది మీ ఫాలో, మీరు ఆ రోజు ఏం తింటారు, ఏం తినదలుచుకున్నారు, మీ ఫ్యామిలీ అందరూ ఏమి హ్యాపీగా కూర్చొని తినాలనుకుంటున్నారో అవన్నీ తినొచ్చు. ఇంకా నైట్ తినేసి చక్కగా పడుకోండి. ఇలా చేశారు అంటే మీరు ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారు. ఎందుకంటే పగలంతా మీరు గ్యాప్ ఇస్తున్నారు కదా, చక్కగా ఫుడ్ తినకుండా గ్యాప్ ఇస్తున్నారు కదా, మంచిగా వెయిట్ లాస్ అవుతారు అనమాట. మీరు ఏం చేయాలి, లెగవగానే డబల్ షేక్ తాగాలి, నైట్ ఉపవాసం వదిలేసినప్పుడు బేసిక్ షేక్ తాగాలి, చిన్న షేక్ తాగాలి, 2 ఎఫ్రెష్లు. తర్వాత నైట్ మీరు తినాలనుకున్న ఫుడ్ అంతా తింటారు. మీరు నైట్ తిన్న ఎనర్జీ మీకు పగలంతా పనిచేస్తుంది, మీకేమీ ఇబ్బంది ఉండదన్నమాట. ఆ నైట్ తిన్న ఫుడ్ ఉంటుంది కదా, ఆ క్యాలరీస్ అన్ని మీకు పగలంతా పనిచేస్తే మీకేం ఆకలి వేయదు, నీరసం రాదు. సేమ్ టైం మీరు ఉపవాసం కూడా ఉంటుంది, మీ రిలీజియన్ని గౌరవించినట్టు ఉంటుంది అనమాట. ఇలా చెయ్యండి. చాలామంది నా క్లయింట్స్ ఇలాగే చేస్తున్నారు, చాలా మంచిగా అనిపిస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేస్తారు, ఈ ఇయర్ కూడా ఇలాగే చేస్తున్నారు. మీరు కూడా ఇలాగే చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి, మంచి వెయిట్ లాస్ కూడా ఉంటుంది. సేమ్ టైం మన రిలీజియన్ని మనం గౌరవించినట్టు కూడా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మీకు కూడా కస్టమర్ ఐడి కావాలి, మీకు Herbalife nutrition కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను.